నాలుగేళ్లుగా కాకినాడ కార్పొరేషన్ పరిపాలన కార్యాలయం పూర్తి చేయకపోవడం దురదృష్టకరమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడ కార్పొరేషన్ పరిపాలన కార్యాలయాన్ని 4 అంతస్తులలో బిల్డింగ్ నిర్మాణానికి 2 సార్లు శంకుస్థాపన చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు తెలిపారు. మంగళవారం కాకినాడ కార్పొరేషన్ కార్యాలయం నిర్మాణ పనులను MLA Kondababu, commissioner Venkatrao, SE Satyakumar, smart city Venkatrao, secretary S Babu తదితరులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాకినాడ కార్పొరేషన్ పన్నుల ద్వారా 77 కోట్ల ఆదాయం రావడం జరుగుతుందని, వీటిలో 42 కోట్లు ఖర్చు పోను 35 కోట్లు మిగులుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం 4 సంవత్సరాలుగా కనీసం బిల్డింగ్ నిర్మాణాన్ని కూడా చేపట్టలేకపోయారన్నారు. ప్రజల అవసరాలు తీర్చే కార్పొరేషన్ పరిపాలన కార్యాలయాన్ని సంబంధించి ఇప్పటి వరకు 3 ఫ్లోర్లు మాత్రమే నిర్మాణం చేపట్టారని, ఇంకా ఇంకో ఫ్లోర్ నిర్మాణం చేపట్టాలన్నారు. ఈ బిల్డింగ్ నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుందో తెలియని పరిస్థితి నెలకొందని, కార్పొరేషన్ పరిపాలనా కార్యాలయానికి త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు వీరు, హెల్త్ ఆఫీసర్ పృథ్వీ చరణ్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా చెప్పుకునే బిల్డింగ్ ఇది. అదేవిధంగా కాకినాడ ప్రజలు ఏ అభివృద్ధి ఆశిస్తున్నారో అభివృద్ధి చేయడానికి కావాల్సిన బిల్డింగ్ ఇది. ఇక్కడే ఉంటారు అందరు కూడా. దీనికి ఇంటి యజమాని కమిషనర్ ఉంటాడు, దాని కింద ఇంకా స్టాఫ్ ఉంటారు, మీ అందరికీ తెలుసు. అలాంటి బిల్డింగు ఈరోజు కాకినాడ నగరంలో కాకినాడ ప్రజలందరూ కలిసి ప్రతి ఇంటి నుంచి కూడా పన్నులు కడతారు. అలాగే పంచాయతీలో పంచాయతీ ఆఫీస్ ఉండాలి. ఆ పంచాయతీ ఆఫీస్ లేకపోతే ఇంకా అడ్మినిస్ట్రేషన్ ఏమి ఉండదు. ఆ పంచాయతీకి వచ్చి పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ సమస్యలు చెప్పుకుంటారు, పరిష్కారం చేస్తుంటారు. అక్కడ ఉండడానికి అధికారులు ఉండడానికి ఒక సెంటర్ ఉండాలి, అదే ఆఫీసు. అలాగే మన కాకినాడ కార్పొరేషన్, కాకినాడ ప్రజలందరూ కూడా ప్రజెంట్ పన్నులు కట్టిన సొమ్ము అంతా కూడా సంవత్సరానికి 77 కోట్లు వస్తుంది. ప్రజలారా, మీరందరు కట్టిన సొమ్ము అంతా కూడా 77 కోట్లు వస్తుంది కాకినాడ ప్రజలందరూ కట్టింది. ఆ సొమ్ము అంతా ఇక్కడికి వస్తుంది, ఈ బిల్డింగ్ వస్తుంది. 77 కోట్ల సంవత్సరానికంటే 5 సంవత్సరాలు, 5 7 35, 5 35, 385, ఇంకా అయ్యి లెక్కేసాను, 400 కోట్లు వస్తుంది. కాకినాడ ప్రజలారా, మీరు కొట్టిన సొమ్ము అంతా కూడా 400 కోట్ల రూపాయలు ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచే మీకు అవసరాలు తీర్చి వాటర్ సప్లై కానీ, అదేవిధంగా శానిటేషన్ కానీ, ఏదైతే శుభ్రాలు చేస్తున్నారో శానిటేషన్ కానీ అన్నింటికి కూడా జీతాలు ఇస్తారు ఇందులోంచి. అదేవిధంగా వాటర్ సప్లై ఇవన్నీ కూడా వివిధ ఖర్చులన్నీ కూడా ఖర్చు పెడతారు. ఆ ఖర్చులు కూడా లెక్కేసాను నేను.
77 కోట్లు మనకు వస్తుంటే సంవత్సరానికి 42 కోట్లు ఖర్చు అవుతుంది. 42 కోట్లు ఖర్చు అవుతుంది. ఖర్చు అవగా ఎంత మిగులుతుంది? ఇంకా మనకి 35 కోట్లు మిగులుతుంది. మనకి 35 కోట్లు మిగులుతుంది. అలాంటిది ఆ సందర్భంలో ఈరోజు కాకినాడ ప్రజలకి ఇల్లు ఇది, అందరు సంబంధించి ఇల్లు కడుతున్నాం ఈరోజు మనం, అందరు సంబంధించింది అనమాట ఇది. అలాంటి బిల్డింగు ఈరోజు 4 సంవత్సరాలు అయింది శంకుస్థాపన చేసి. 4 సంవత్సరాలు. ఇది 4 ఫ్లోర్ల బిల్డింగు, 3 ఫ్లోర్లకి ఇప్పుడు స్లాబ్ వేసి ఇలా ఉంచారు. మీరు చూసారు బిల్డింగ్. ఇంకో ఫ్లోర్ వేయాలి ఇంకా. దీని ఖరీదు స్మార్ట్ సిటీ నుంచి 38 కోట్లు పెట్టడం జరిగింది. మన కార్పొరేషన్ నుంచి 20 కోట్లు పెట్టడం జరిగింది. అంటే 58 కోట్లు. ఓకే, కావాలి, మంచి బిల్డింగ్ కావాలి. 58 కోట్లు అయినా పర్లేదు, ఇంకో 10 కోట్లు అయినా పర్లేదు, తప్పులేదు. ఇది స్థిరస్థాయిగా ఉండే బిల్డింగు, బాగా కట్టాలి. అన్ని ఆఫీసులు ఒకే చోట ఉండేలాగా, కౌన్సిల్ బిల్డింగ్ కూడా ఒకే చోట ఉండేలాగా. ప్లాన్ మటుకు చాలా బాగుంది, లేటెస్ట్గా కడుతున్నారు, అంత బాగుంది. ఆ రోజు మేము అనుకున్న బిల్డింగే, కొత్తగా ఏం కాదు. మేము ఓడిపోయాం, మేము చేయలేకపోయాం, అంతే తేడా. అంటే మేము అనుకున్న టైము ఒక 2 ఇయర్స్లో కంప్లీట్ చేయాలనుకున్నాం. పెద్ద బిల్డింగ్ కాబట్టి 2 ఇయర్స్లో కంప్లీట్ టైం బాండ్ పెట్టుకున్నాం. కానీ మేము అధికారులు లేము, వాళ్ళు వచ్చారు చేస్తారు అనుకోండి. దీన్ని కూడా 2 సార్లు శంకుస్థాపన చేశారు. సరే, 2 సార్లు శంకుస్థాపన చేసిన ఎన్ని చేసినప్పుడు కూడా ఈరోజు మనకి 4 ఫ్లోర్లు కూడా కట్టలేకపోయారు. ఇంకా ఫ్లోర్ ఉండిపోయింది, పూర్తి చేయలేకపోయారు. 4 సంవత్సరాలు అయిందండి. కాకినాడ ప్రజలారా, మన ఇల్లు డబ్బులు ఉండి కూడా 4 సంవత్సరాలుగా కట్టలేకపోయారు. బాధేస్తుంది, బాధేస్తుంది, చాలా బాధేస్తుంది. వాళ్ళు అవసరమైన చోట్ల కట్టేసుకున్నారు. ఈ డబ్బులన్నీ అవసరమైన చోట వాడేశారు. వచ్చిన డబ్బంతా ఏంటి? ఎవరు? నాకు తర్వాత వచ్చిన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. తను దీనికోసం ఆలోచించలేదు, కాకినాడ ప్రజల కోసం ఆలోచించలేదు. తన కోసం తను ఆలోచించుకుని నిధులన్నీ ఎక్కడ పడితే అక్కడ పనికిరాని చోట పెట్టి నిధులు వాడేశాడు తప్ప మనకు కావాల్సిన బిల్డింగ్ కట్టలేకపోయాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏంటండి ఇది? 4 సంవత్సరాలు ఆ బిల్డింగ్ కట్టాలి. ఇవాళ కమిషనర్ ఎక్కడ కూర్చున్నారండి? మీ కట్టిన స్త్రీ శక్తి భవన్లో ఎక్కడో 44 వార్డులో కూర్చుంటున్నారు. అక్కడ ఆఫీస్ కూడా చిన్నది అది. ఏంటి, ఇంకో సెక్షన్ ఒక చోట, ఇంకో సెక్షన్ ఒక చోట, ఇట్లాగా విచ్చలవిడిగా ఉంది అంత కూడా. ఏదైనా పని కోసం వెళ్ళాలంటే ఒకరు అక్కడికి, ఒకరు ఇక్కడికి, అక్కడికి వెళ్ళే పరిస్థితి ఉంది. అదేనా స్త్రీ శక్తి భవనం నేను కట్టించాను, మా టైంలో మేము కట్టించాం. స్త్రీ శక్తి భవనం అని కడితే ఆ భవనంలో ఈరోజు కమిషనర్ ఆఫీస్ రన్ అవుతుంది. సరే, ఇలాంటి బిల్డింగ్ ఇప్పినప్పుడు యుద్ధ ప్రాతిపదికన చేయాలి.
ఆ విధంగా పనిచేయాలి. 4 సంవత్సరాలండి కాకినాడ ప్రజలకు కట్టవలసిన బిల్డింగ్ 4 ఇయర్స్ అయింది, ఇంకా అవ్వలేదు. ఎప్పటికి అవుతుందో తెలియదు. చాలా బాధ వేస్తుంది. ఈ కాకినాడ కార్పొరేషన్ సొమ్ము, ప్రజలకు పన్నులు కట్టిన సొమ్ము, ప్రజలారా నీకు చెప్పాను, మీరు ఎంత సొమ్ము కట్టారు? మీరు మన కట్టిన సొమ్ము అంతా 77 కోట్ల రూపాయలు. సరే, మన అవసరాలు తీర్చడానికి వచ్చి 42 కోట్లు ఖర్చు అయిపోయింది. సరే, మిగతా సొమ్ము ఉంది. స్మార్ట్ సిటీ 38 కోట్లు ఇస్తుంది. నువ్వు 26 కోట్లు, 27, 20 కోట్లు ఇచ్చుకో. ఓకే, స్మార్ట్ సిటీ నిధులు రాలేదు కదా, మన నిధులతోనే పూర్తి చేయాలి దీన్ని. ఇది మన అవసరం, ఇది మన కోసం. ఆ డబ్బులు తర్వాత అన్నా తీసుకోవాలి నువ్వు. ఇది అవసరానికి కోసం చేయాలి బిల్డింగ్. ఇది అంటే అడ్మినిస్ట్రేషన్ ఆఫీసే లేకపోతే ఏంటి అసలు? నీ విచ్చలవిడిగా తప్పుడు పనులు చేసి తప్పుడు బిల్లులు పెట్టేసుకోవడం, తీసుకోవడం వల్లే ఈ కార్పొరేషన్ బిల్డింగ్ ఈ పరిస్థితి వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైనప్పుడు కూడా ఇప్పటికైనా కమిషనర్ గారు దీన్ని చొరవ తీసుకుని, మీరు కొత్తగా వచ్చారు, మీ టైంలో స్టార్ట్ అవ్వలేదు నాకు తెలుసు, ఇవన్నీ చూశాను. మీరైనా చొరవ తీసుకుని ఈరోజు యుద్ధ ప్రాతిపదిక మీద స్మార్ట్ సిటీ సీఈఓ గారు చేయాలి దీన్ని. ఏ పన్ను ఉన్నా ముందు పక్కన పెట్టి, ఉండడానికి ఇల్లు లేకపోతే వీధిలో ఉండి ఏం పరిపాలన చేస్తారు మీరు? మేము ఎక్కడికి రావాలి? ప్రజలు ఎక్కడికి రావాలి? ఆలోచించండి మీరు అందరూ కూడా. దీన్ని ప్రయారిటీ ఇవ్వండి, ముందు దీన్ని పూర్తి చేయండి. అంచెలంచెలుగా అనుకున్న పనులను పూర్తి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.